రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమాన్ని సోమవారంలోగా పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమంపై ఆమె టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ నెల 22న జిల్లా కేంద్రంతో పాటు నియోజకవర్గ కేంద్రాలు, మండల కేంద్రాలలో చీరల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించనున్న నేపథ్యంలో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ నెల 22న జిల్లా కేంద్రంతో పాటు నియోజకవర్గ కేంద్రాలు, మండల కేంద్రాలలో చీరల పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని అన్నారు. ఆదివారం, సోమవారం 2 రోజులలో గ్రామస్థాయిలో చీరల పంపిణీ పూర్తి చేయాల్సిందిగా ప్రభుత్వం ఆదేశించినందున ఆ మేరకు చర్యలు తీసుకోవాలని, వైట్ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి చీరలను పంపిణీ చేయాలని అన్నారు. గ్రామస్థాయిలో చీరల పంపిణీకి పంచాయతీ కార్యదర్శి జిల్లా కలెక్టర్ నామినీగా ఉంటారని, గ్రామ సమాఖ్య వీవోఓబీ సభ్యులుగా ఉంటారని, ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసుకుని చీరల పంపిణీ చేపట్టాలని, చీరలు పొందిన ప్రతి ఒక్కరి నుండి చీరను తీసుకున్నట్టు అక్విటెన్స్ తీసుకోవాలని ఆదేశించారు. చీరల పంపిణీ కార్యక్రమానికి ప్రజాప్రతినిధులను ఆహ్వానించాలని అన్నారు. నియోజకవర్గ స్థాయిలో నిర్వహించే చీరల పంపిణీకి స్థానిక శాసనసభ్యులు, ఇతర ప్రజాప్రతినిధులు పిలవాలని, అలాగే మండల స్థాయిలో సైతం సంబంధిత ప్రజాప్రతినిధులను ఆహ్వానించాలని చెప్పారు. ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీలో భాగంగా జిల్లా స్థాయి కార్యక్రమాన్ని శనివారం ఉదయాదిత్య భవన్లో మధ్యాహ్నం 12 గంటలకు నిర్వహించడం జరుగుతున్నదని, ఈ కార్యక్రమానికి రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్య అతిథిగా హాజరవుతారని, వారి చేతుల మీదుగా చీరల పంపిణీ ఉంటుందని కలెక్టర్ వెల్లడించారు. ఈ కార్యక్రమానికి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాల్సిందిగా ఆమె అధికారులను ఆదేశించారు. కాగా నల్గొండ జిల్లాలో ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీలో భాగంగా 4,34,000 చీరలు అవసరం కాగా ఇప్పటి వరకు ప్రభుత్వం నుండి 3,50,000 చీరలు జిల్లాకు వచ్చాయి. తక్కిన 84,000 చీరలు శనివారం జిల్లా కేంద్రానికి రానున్నాయి. ఈ వీడియో కాన్ఫరెన్స్లో డిఆర్డీఓ శేఖర్ రెడ్డి, నల్గొండ ఆర్డీఓ అశోక్ రెడ్డిలు మాట్లాడారు. స్థానిక సంస్థల ఇన్ఛార్జి అదనపు కలెక్టర్ నారాయణ అమిత్, ఆర్డీఓలు, మండలాల ప్రత్యేక అధికారులు, నియోజకవర్గాల ఇన్ఛార్జి అధికారులు, డీపీఎంలు, ఏపీఎంలు హాజరయ్యారు.